పాకిస్తాను T20 world కప్లో ఆడడానికి శ్రీలంక వచ్చి అక్కడ భారత్ చేతిలో ఘోరంగా ఓడిపోయి ఆ తర్వాత పాకిస్తాన్ వెళ్ళి పాకిస్తాన్ అభిమానుల చేత తన్నులు తినేదానికంటే ఇప్పుడు ఏదైతే ఒక నాటకం ఆడుతుందో, మేము రాము, బంగ్లాదేశ్లో మీరు తీసుకోలేదు కాబట్టి మేము దానికి నిరసనగా రాము, మా దేశ ఔన్నత్యమే మాకు ముఖ్యం అన్న విధంగా మాట్లాడుతుంది కదా, అదే కరెక్ట్. ఎలాగో భారత టీంను చూసి భయపడిపోతుంది, ఇక్కడ ఓడిపోయి పరువు పోగొట్టుకునే కంటే రాకుండా ఉండడమే మంచిదన్న విధంగా మోసిన్ నఖ్వీ ప్లాన్ చేస్తుండు. పాకిస్తాన్ కూడా ఇదే ప్లాన్ చేస్తుంది తప్ప వాళ్ళ యొక్క డిమాండ్ని మీరు ఎవరు కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదని ఇప్పుడు మన మాజీ క్రికెటర్, మాజీ సెలెక్టర్, మాజీ కెప్టెన్ అయినటువంటి మన కృష్ణమాచారి శ్రీకాంత్ గారు అయితే మాట్లాడుతున్నారు. ఈయన తమిళనాడుకి చెందినటువంటి మాజీ క్రికెటర్, ఒకప్పుడు దుమ్ము దులిపినటువంటి వ్యక్తి ఈయన కూడా. ఎందుకంటే 1983లో మనం మొట్టమొదటిసారి ప్రపంచ కప్ గెలిచినప్పుడు కీలక సభ్యుడిగా ఈయన కూడా ఉన్నారు. 1989లో కెప్టెన్గా కూడా చేశారు. దాదాపు 4500, 4600 పరుగులు చేశారు ఈయన కూడా. ఇలాంటి కృష్ణమాచారి గారు ఇప్పుడు తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ విషయాన్ని చెప్పారు. పాకిస్తాన్ ఎందుకు ఇప్పుడు రానంటుందంటే భారత్ యొక్క పెర్ఫార్మెన్స్ చూస్తుంది. మన గౌహతిలో అభిషేక్ శర్మ పెర్ఫార్మెన్స్ చూసి ఇంకా భయపడిపోయింది. అలాంటి వాళ్ళు ఎప్పుడు వస్తూనే ఉంటారు మన టీంలోకి. ఫలానా వ్యక్తి అని ఉండదు. ఒక ధోని, ఒక సచిన్, ఒక కోహ్లీ, ఒక యువరాజు, ఎప్పుడు ఇలాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు. ఇంకా ఇలాంటి వాళ్ళు కోకొల్లలు ఉన్నారు మన దేశంలో. కాబట్టి ఏ మ్యాచ్కి కూడా ఫలానా వ్యక్తి అనే ఉండదు. ఎప్పుడు ఏ వ్యక్తి విజృంభిస్తాడో తెలియదు ఇండియన్ టీంలో. కాబట్టి ఇలాంటి టీంని చూసి పాకిస్తాన్ భయపడిపోతుంది. సో కేవలం పాకిస్తాన్ ఎందుకు రానంటుందంటే శ్రీలంకలో ఆడినటువంటి మ్యాచ్లో ఖచ్చితంగా భారత్ చేతిలో ఓడిపోతాము, ఆ ఘోర ఓటమిని చూసి ఇంకా పాకిస్తాన్ అభిమానులు మనల్ని తిడతారు, కొడతారు అనే భయంతో ఇప్పుడు మోసిన్ నఖ్వీ అలాగే మిగతా ప్రభుత్వాలు కూడా ఇదే విధంగా ఆలోచిస్తున్నాయి. కానీ ఇప్పుడు రాము అంటే ఐసీసీ భారీగా జరిమానా విధిస్తుంది. ఇప్పుడు రామన్నందుకు వాళ్ళకి నష్టం పక్కన పెట్టండి, నష్టం కాకుండా జరిమానా విధిస్తుంది, అది మైనస్. మామూలుగా వీళ్ళు వచ్చి ఆడితే ఇంచుమించు ఒక 200-300 కోట్లు వస్తాయి. అది కాకుండా ఇప్పుడు రాకపోతే జరిమానా విధిస్తారు. రేపు మళ్ళీ ఐసీసీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తెలియదు. అందుకోసమని ఇప్పుడు పాకిస్తాన్ రావాలి, ఆడాలి. కాకపోతే ఏంటంటే ఫిబ్రవరి 7 వరకు కూడా అలాగా అది ఇది చెబుతూ ఉంటుంది. ఫిబ్రవరి 2ని చెప్తామంటున్నారు వీళ్ళు. మేము వచ్చి ఆడుతామా లేదా అన్నది ఈ నెల 30ని కానీ ఫిబ్రవరి 2వ తారీఖుని కానీ కన్ఫర్మ్ చేస్తామంటున్నారు. వీళ్ళ యొక్క మాటలు ఇప్పుడు ఎవడు పట్టించుకోవడం లేదు. కాకపోతే ఐసీసీ ఇంకొక జట్టునైతే సిద్ధం చేసే పనిలో ఉంది. జింబాబ్వే జట్టును కానీ ఇంకొక జట్టును కానీ రంగంలోకి దించినా దించుతుంది. లేదనుకుంటే పాకిస్తాన్ రాకపోతే బంగ్లాదేశ్ జట్టునే దింపుతుంది. మీరు రండి, ఎలాగో మీరు భారత్లో ఆడమన్నారు కదా, శ్రీలంకలో అదే మ్యాచ్ ఆడండి పాకిస్తాన్ ప్లేస్లో అని కూడా ఇప్పుడు ఐసీసీ చెబుతుంది. ఒకవేళ పొరపాటున బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ ప్లేస్లో ఆడిందంటే ఇక పాకిస్తాన్కి ఉన్న పరువు ఉంటుందా? ఏ జట్టు ఆడలేదని మేము నిరసన చేసామో అదే జట్టు ఈరోజు అక్కడ ఆడుతుందంటే పాకిస్తాన్ ప్రజలు ఎలా ఉంటారు? ఊరుకుంటారా? మీరు ఎంత చేతగాని వెదవలు అని అక్కడే వాళ్ళని తిట్టరా?
కాబట్టి రేపు పొద్దున ఖచ్చితంగా ఫిబ్రవరి 2వ తారీఖున అది ఇదో ఏదో ఒకటి చెప్పి ఖచ్చితంగా ఆడాల్సిందే. మొన్నటి వరకు ఆడము ఆడమని చెప్పి తర్వాత ఏమొచ్చేసి పీసీబీ ఖచ్చితంగా ఆడుతామని చెప్పి టీంని కూడా అనౌన్స్ చేసింది. ఇదంతా కూడా ఒక పనికిరాని స్ట్రాటజీ ప్రయోగిస్తుంది నక్వీ ఆయన టీము.